ఇది విత్తనం మనం హైజినిక్స్ వారి ఫ్లేమ్ అండి. హైజినిక్స్ వారి ఫ్లేము. ఒక్కసారి ఇటు చూడండి, మనకి చిక్కటి కాపుతో దగ్గర దగ్గర గనుపులు కూడా వస్తాయి. మనకి చిక్కటి కాపు, దగ్గర దగ్గర గనుపులు అండి ఇవి. ఫ్లేమ్, హైజినిక్స్ వారి ఫ్లేమ్. మనకి చెట్టు కూడా నాలుగు అడుగుల నుంచి ఐదు అడుగుల దాకా పెరుగుతుందండి. మనకి చివరి కొమ్మ వరకు కూడా మంచి కాయ సైజుతో, మంచి కలర్తో, మనకి గింజ శాతం కూడా బాగా వస్తుంది. ఇది కాటా కూడా బాగా వస్తుంది. మనకి నల్లికి, తామర పురుగుకి, గుబ్బకి కూడా బాగా తట్టుకునే రకం ఇది. హైజినెక్స్ వారి ఫ్లేమ్, హైజినెక్స్ వారి ఫ్లేమ్ అండి ఇది.